ఒంగోలు నడిబొడ్డున తటాకం. కటకట! ఈ దుర్భర పరిస్థితుల నుండి మోక్షమెప్పుడో... బిజెపి జిల్లా మీడియా కన్వీనర్ ధనిశెట్టి రామునాయుడు ఆవేదన. ఒంగోలు స్థానిక సీతారామపురంలోని డెబ్బై మూడు సంవత్సరాల చరిత్ర కలిగిన సిఎస్ఆర్ శర్మ కళాశాల ప్రైవేట్ పాఠశాలలు కళాశాలల రాకతో నాటి ప్రభావాన్ని కోల్పోవడంతో ఆవైపు రహదారిని కూడా కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది పట్టించుకోవడం మానేశారని అనిపిస్తుంది. వాన పడితే ఆ ప్రాంతం చిన్నపాటి చెరువును తలపిస్తుంది. సైడ్ కాలువల్లో మట్టి చేరి పూడుకుపోయి నీరు పారడం ఆగి నీరు నిలచి మురుగు తయారై లార్వా పెరిగి దోమలుగా మరి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు మరి వైరల్ ఇన్ఫెక్షన్స్ ప్రబలుచున్నాయి. ఎక్కడెక్కడో కొట్టుకొచ్చిన చిల్ల చెట్లు, కంపలు అక్కడ ఉన్న కాలువలపై వేయడంతో కాలువలు శుభ్రం చేయడానికి కూడా వీలు లేక నీరు చేరి పరిసర ప్రాంత ప్రజలు పలు వ్యాధుల బారి పడుతున్నారు. దాంతోపాటు వీధులలో సేకరించిన చెత్తనంతా తీసుకువచ్చి అక్కడ పెట్టిన డంపింగ్ బాక్సుల్లో వేయడంతో ఆ ప్రాంతమంతా మరింత దుర్గంధంతో నిండిపోతుంది. ఇదే అదునుగా కొందరు ఆ ప్రాంతాన్ని తమ అడ్డాగా మార్చుకుని గంజాయి సేవనానికి, సింగిల్ నెంబర్ ఆటలకు ఆలవాలం చేశారు. పగలే ఆ వైపు నుండి దేవుని చెరువు వైపు వెళ్లాలన్నా, శర్మ కాలేజీ వైపు వెళ్లాలన్నా చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఆడవారు వెళ్లాలంటే మరింత భయానకం. గత సంవత్సరం గంజాయి సేవించేవారు తమ సోదరిని అటకాయించి అల్లరి పెట్టారని అడగడానికి వెళ్లిన ఒక వ్యక్తిని చావగొట్టిన వార్త ఆ పరిసర ప్రాంతాల పరిస్థితిని తేటతెల్ల చేస్తుందని భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా మీడియా కన్వీనర్ ధనిశెట్టి రామునాయుడు తెలిపారు. ఆ డివిజన్ కార్పొరేటర్, కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది శర్మ కాలేజీ ముందుగల ఈ రోడ్డు పరిస్థితిని మెరుగుపరచే విధంగా చూడాలని, ఆ ప్రాంతంలో సైడ్ కాలువల నిర్మాణం ఉన్న కాలువలను శుభ్రం చేయడం, రోడ్డుకిరువైపులా ఉన్న చిల్ల చెట్లను తొలగించడం, అక్కడ నిలువ చేస్తున్న చెత్త డబ్బాలను మరొక చోటికి తరలించాలని, గుంటగా ఉన్న ఆ రోడ్డును ఎత్తుగా చేసి నీరు నిలవకుండా చూడాలని, ఎప్పుడు వానపడినా నీరు కాలువలోకి పారే విధంగా రోడ్డు నిర్మాణం చేయాలని ధనిశెట్టి రామునాయుడు కోరారు. వజ్రోత్సవం వైపు పరుగులు పెడుతున్న శర్మ కళాశాల పూర్వ వైభవాన్ని తేవడానికి ముందు ఈ రహదారుల శుభ్రత ప్రధానమని, ఆ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులుగా తాము ఎంతో వేదన చెందుతున్నామని, అంతేకాక ఎందరో ప్రముఖులు చదువుకున్న కళాశాల కాంతి విహీనమవడానికి నీరు చేరి తటాకంగా మారిన ఈ రహదారి ప్రధాన పాత్ర పోషిస్తుందని వారు తెలిపారు.